హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Karthika మాసం వచ్చిందంటే అన్ని చోట్ల వన సమారాధనలు జరుగుతూనే ఉంటాయి. వాటిలో ఎక్కువగా కుల వన సమారాధనలు ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం. కానీ ఒక గ్రామంలో ఉన్న అన్ని కులాల వారు ఒక చోట చేరి మన ఈ వన సమారాధనను నిర్వహించుకోవడం చాలా అరుదు. ఇలాంటి అరుదైన ఘటన తాడేపల్లిగూడెం మండలం కృష్ణాపురంలో ఈ కార్తీక సోమవారం నాడు నిర్వహించారు. ఆ గ్రామస్తులంతా వన సమారాధనలో పాల్గొన్నారు. గ్రామానికి చెందిన మతుకుమిల్లి వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. ఈ వన సమారాధనకు పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు ఈ వన సమారాధనలో పాల్గొన్నారు.
సమక్షంలో కార్తీక మాస సందర్భంగా కార్తీక మాసం భోజనాలు ఈ కృష్ణాపురం గ్రామంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మతుకుమిల్లి వారు ఆధ్వర్యంలో ఇక్కడ పెట్టడం జరిగింది. కుల మతానికి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశాం. ఇది కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రకాలతో సాములు భోజనాలతో కూడా ఉన్నాయి. అలాగే పన్నెండు వందల మందితో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఏటా కూడా ఇలాగా జరగాలని మేము కోరుకుంటూ ఇదే సమీక్షలో ఇలా చేయాలని అనుకుంటున్నాం.
నా పేరు కృష్ణమూర్తి అండి, పుట్టా కృష్ణమూర్తి. గ్రామంలో ఎటు చూసినా ఎప్పుడైనా ఎక్కడైనా ఇక్కడ కులమతాలకి అతీతంగా జరుగుతున్నాయి. ఆ ఆ విధంగా అందరూ రావడం జరిగింది. పక్కన పుల్లాయిగూడెం, పక్కన కరియద్ద, పక్కన నీలాద్రిపురం, అందరూ welcome. వెయ్యి పన్నెండు వందల మంది జరుగుతుందండి. నా పేరు కృష్ణమూర్తి. ఓకే.
ఇది పరమత సహనానికి అన్ని మతాల కులాల సంబంధ సంబంధించి కాదు, ఇది అన్ని పరమత సహనం సంబంధించి ఈ ఉసిరి సంతర్పణ అంటారు దీన్ని, కార్తీక వన సమారాధన అంటారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో కలుపుకోలుతనం బాగా పెరిగి భిన్నత్వంలో ఏకత్వంలో సెక్ సెక్యులర్ సెక్యులరిజానికి పునాదిగా ఉంటుందని నేను భావిస్తూ, ఇది వర్షాకాలం నుంచి వసంతకాలానికి ఋతు ఋతువు మారే సమయంలో ఇలాంటి ఆహారం, ఈ యాంటీబయాటిక్ పసుపు పులిహోర తినటం వల్ల కొంత మనుషులకు ఆరోగ్య సంబంధమైన సమస్యల నుంచి, అలాగే అందరూ కలిసి జీవితంలో ఆహ్లాదంగా ఉండటం కోసం గురించి ఇంకా ఆటల పాటలు పెడితే ఇంకా బాగుంటది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా భారీ ఎత్తున కృష్ణమూర్తి గారి మతుకుమిల్లి వారి సారథ్యంలో జరిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంతటి.